Hello friends, welcome to udyoga anweshana samacharam YouTube channel. ఈరోజు మనకు వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి currentaffairs మరియు విద్యా ఉద్యోగానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. సో ముందుగా currentaffairs చూసుకున్నట్లయితే ప్రస్తుత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఫైనాన్షియల్ ఇయర్ వచ్చేసి మనకు ఇండియా జీడిపి ఆరు పాయింట్ ఐదు నుంచి ఆరు పాయింట్ ఏడు శాతం ఉండొచ్చని డొలాయిట్ డెలాయిట్ అంచనా అయితే వేయడం జరిగింది. ఇక బడ్జెట్లో ప్రకటించిన పన్ను ఉపశమనంతో దేశీయ గిరాకీ పుంజుకోవచ్చని, అంతర్జాతీయ వాణిజ్య అనిశ్చితులను తట్టుకోవచ్చని ఇండియా ఎకనామీ అవుట్లుక్లో అయితే అభిప్రాయపడింది. అదేవిధంగా చూసుకున్నట్లయితే తెలంగాణకు చెందిన సౌమ్య గుగులోత్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏడాదికి అఖిల భారత ఫుట్బాల్ సమాఖ్య ఏఐఎఫ్ఎఫ్ ఉత్తమ మహిళా ప్లేయర్గా అయితే నిలిచింది. ఇండియన్ ఉమెన్స్ లీగ్స్లో ఈస్ట్ బెంగాల్కు ఆడిన సౌమ్య తొమ్మిది గోల్స్ సాధించింది. ఈ అవార్డు అందుకున్న తొలి తెలంగాణ అమ్మాయి సౌమ్యనే. సో పురుషుల విభాగం చూసుకున్నట్లయితే సుభాషిష్ బోస్ ఉత్తమ ప్లేయర్గా ఎంపికయ్యాడు. ఇక ప్రపంచంలోనే అత్యధిక వయసు కలిగిన వ్యక్తిగా ఇంగ్లాండ్కు చెందిన ఎథెల్ కెటా కెటార్హమ్ నిలిచారు. నూట పదిహేను సంవత్సరాలని నూట పదహారు ఏళ్ళు జీవించిన సిస్టర్ ఈనా కనాబారో లుకస్ ఇటీవల కన్నుమూయడంతో ఇప్పుడు ఎథెల్కు ఈ ఘనత దక్కింది. ఆమె పంతొమ్మిది వందల తొమ్మిది ఆగస్ట్ ఇరవై ఒకటిన అయితే జన్మించడం జరిగింది. ప్రస్తుతం ఈమె కెంబెర్లీలో నివసిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ రాజీవ్ యువ వికాసానికి సంబంధించింది సిబిల్ స్కోర్ ఉంటేనే యువ వికాసం, డిఫాల్టర్ల దరఖాస్తులు రిజెక్ట్ చేసే ఛాన్స్. ఇక డెబ్బై శాతం అప్లికేషన్లు వెరిఫికేషన్ పూర్తి, సిబిల్ స్కోర్ చెక్ చేసినందుకు ఫీజు కట్టాలన్న బ్యాంకులు, ఫ్రీగా ఇవ్వాలన్న ప్రభుత్వం ప్రపోజల్. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే రాజీవ్ యువ యువ వికాసం స్కీమ్కు సిబిల్ స్కోర్ కీలకంగా మారనున్నది. అప్లికెంట్ల సిబిల్ స్కోర్ తక్కువ ఉన్న లోన్ రిజెక్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా గతంలో agriculture, housing, vehicle, personal loan తీసుకొని కట్టకపోయి డిఫాల్టర్గా మిగిలిన అలాంటి వారి అప్లికేషన్లు పరిగణలోకి తీసుకోరని తెలుస్తుంది. ఇక లోన్ ఇంట్రెస్ట్ కట్టని డిఫాల్టర్లు, సిబిల్ స్కోర్ తక్కువ ఉన్న వాళ్ళని మినహాయిస్తే సుమారు అరవై శాతం మంది అర్హులు అవుతారని అధికారులు చెప్తున్నారు. రాజీవ్ యువ వికాసం స్కీమ్ కోసం వచ్చిన ప్రతి అప్లికేషన్కు సిబిల్ స్కోర్ బ్యాంక్ అధికారులు చెక్ చేయాల్సి ఉంటుంది. అందుకు అమౌంట్ కలెక్ట్ చేయాలని పలు బ్యాంకులు నిర్ణయించాయి. ఒక్కో అప్లికేషన్కు వంద నుంచి రెండు వందల వరకు వసూలు చేయనున్నారు. ఈ అంశంపై ఇప్పటికే ప్రభుత్వానికి బ్యాంక్ అధికారులు సమాచారం ఇచ్చారు. ఇక యువ వికాసం స్కీమ్కు మొత్తం పదహారు లక్షలకు పైగా అప్లికేషన్లు వచ్చాయి. ఒక్కో అప్లికేషన్కి వంద తీసుకున్నా కూడా సుమారు పదహారు కోట్ల వరకు మనకు బ్యాంకుల రెవెన్యూ వస్తుంది. అయితే బ్యాంకులు పెట్టిన ఫీజు వసూలు ప్రతిపాదనకు ఎస్ ఎస్సీ వెల్ఫేర్ అధికారులు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క దృష్టికి తీసుకెళ్లామన్నారు. ఇక స్టేట్ లెవెల్ బ్యాంకర్స్ కమ్యూనిటీ మీటింగ్లో సిబిల్ స్కోర్ చూసేందుకు ఫీజు నుంచి మినహాయింపు ఇవ్వాలని బ్యాంకులను ప్రస్తుతం కోరనున్న అధికారులు చెప్తున్నారు. ఇంకా పదహారు లక్షలకు పైగా అప్లికేషన్లు రాష్ట్రంలో యువ వికాస్ స్కీమ్కు మొత్తం పదహారు లక్షల ఇరవై ఐదు వేల నాలుగు వందల నలభై ఒక్క అప్లికేషన్లు వచ్చాయి. ఇందులో అత్యధికంగా బీసీల నుంచి ఐదు లక్షల ముప్పై ఐదు వేల ఆరు వందల ఆరు అప్లికేషన్లు, ఎస్సీల నుంచి రెండు లక్షల తొంభై ఐదు వేల తొమ్మిది వందల ఎనిమిది, ఇక ఎస్టీల నుంచి చూసుకున్నట్లయితే ఒక లక్ష ముప్పై తొమ్మిది వేల నూట పన్నెండు, ఈబీసీల నుంచి ఇరవై మూడు వేల రెండు వందల అరవై తొమ్మిది, ఇక మైనార్టీ నుంచి లక్ష ఏడు వేల ఆరు వందల ఎనభై ఒకటి, క్రిస్టియన్ మైనార్టీ నుంచి రెండు వేల ఆరు వందల ఎనభై ఒకటి దరఖాస్తులు వచ్చాయి. ఇప్పటిదాకా మండల ఆఫీసర్లు డెబ్బై శాతం అప్లికేషన్లు పరిశీలించారని ఎస్సీ వెల్ఫేర్ అధికారులు చెప్తున్నారు. ఇక వెరిఫికేషన్ పూర్తయ్యాక వాటిని బ్యాంక్ అధికారులు పరిశీలించి అర్హులను ఎంపిక చేస్తారు. ఇక అర్హుల జాబితాలను ఈ నెలాఖరు నాటికి మండల అధికారులు కలెక్టర్లకు పంపిస్తారు. అనంతరం తుది జాబితాను రిలీజ్ చేసి ప్రభుత్వానికి పంపిస్తారు. వచ్చే నెల రెండున రాష్ట్ర వ్యాప్తంగా ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా లబ్ధిదారులకు లోన్ మంజూరు చేయనున్నారు. ఈ ఏడాది సుమారు ఐదు లక్షల మందికి స్కీమ్ను అమలు చేయనున్నట్లయితే ప్రభుత్వం అయితే నిర్ణయించింది.